నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం భోజంగాల గురించి చెప్పుకుంటూ ఉన్నాము ఇంతకుముందు కూడా. ఈరోజు కూడా వాటికి సంబంధించిన విషయాలే చెప్పుకుందాం. ఇది సంయుక్త నికాయలో మనకి భగవానుడు చెప్పింది. మనకి విశుద్ధి మార్గంలో కూడా దీనికి సంబంధించిన విషయాలు మనకు కనపడతాయి. సమాధి అభ్యాసం ఎలా చేయాలి అన్న పాయింట్స్ దగ్గర మనకి వీటికి సంబంధించిన విషయాలు కనబడతాయి. అయితే మొదట ఇంద్రియాల సమతుల్యతని కాపాడుకోవాల్సి ఉంటుంది. అనగా శ్రద్ధ మొదలైన ఇంద్రియాలతో అంటే ఇంద్రియాలను సమానం చేయడం. ఇంద్రియాలు అంటే బలాలు అని కూడా చెప్తాడు. అంటే ఈ శరీరానికి సంబంధించిన ఇంద్రియాలు కాదు ఇది. ఇవి మన లోపల మానసికంగా పెంపొందించుకోవాల్సిన విషయాలు. ఇవి సెన్సెస్ వేరు, ఇవి వేరు అనమాట. వీటిని కూడా భగవానుడు ఇంద్రియాలు అని చెప్తాడు, బలాలు అని చెప్తాడు. ఏంటంటే శ్రద్ధ, సతి, వీర్య, సమాధి, ఇంకా ప్రజ్ఞ. ఈ ఐదింటిని కూడా ఇంద్రియాలు అని చెప్తాడు. వీటిని కూడా మనం పెంపొందించుకోవాలి. సో వీటిలో శ్రద్ధ ఎంత ఉంది చూసుకోవాలి, ఇంకా సమాధి ఎంత ఉంది చూసుకోవాలి, సతి ఎంత ఉంది మన లోపల చూసుకోవాలి, వీర్య అంటే కృషి ఎంత చేస్తున్నాం అనేది చూసుకోవాలి, ఇంకా ప్రజ్ఞ ఎలా ఉంది అనేది చెక్ చేసుకోవాలి. అయితే ఒకవేళ ఒక భిక్షువు యొక్క శ్రద్ధేంద్రియం బలంగా ఉండి ఇతర ఇంద్రియాలు దుర్బలంగా ఉన్నట్లయితే అతడు శక్తి అంటే వీర్య ఇంద్రియం నిగ్రహించే పనిని, సతి ఇంద్రియం నిలుపుకునే పనిని, సమాధి ఇంద్రియం ఏకాగ్రత పనిని, ప్రజ్ఞా ఇంద్రియం ఇవి ఉన్నది అంటే ఉన్నదానిని ఉన్నట్లుగా చూడడం సాధ్యం కావు. అంటే కేవలం శ్రద్ధ మాత్రమే బలంగా ఉంది, ఇంకా మిగిలిన నాలుగు ఇంద్రియాలు అంత బలంగా లేవు. అందువలన అతడు ధర్మాల స్వభావాన్ని పరిశీలించి ఏమి చేయడం వలన ఆ ఇంద్రియాలు బలపడినాయో అలా చేయకుండా వాటిని ఇతర ఇంద్రియాలతో సమాన స్థితికే తేవాలి. ఇక్కడ మనం ఒకసారి మనకి విశుద్ధి మార్గంలో ఒక్కలి అనే ఒక భిక్షువు గురించి చెప్తాడనమాట. ఒక్కలి స్థవిరుడు ధ్యానాన్ని నిర్లక్ష్యం చేసి భగవానుని శరీరాన్ని అలాగే మంత్రముగ్ధునిలా చూస్తూ ఉండేవాడు. ఒకసారి అతడు రోగపీడితుడు అంటే రోగపీడితుడైనప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, ఒక్కలి, ఈ పూతికాయాన్ని అంటే మలిన శరీరాన్ని చూడటం వలన ప్రయోజనమేమి? ధర్మాన్ని చూసేవాడే నన్ను చూసేవాడు అని చెప్తాడనమాట. అంటే భగవానుడి రూపాన్ని చూసి ఆకర్షితుడై అయ్యో భగవానుడు ఎంత కాంతివంతంగా ఆయన శరీరం నుంచి కాంతి వస్తుంది, ఎంత అందగాడు, ఇలా ఆయన శరీరాన్ని చూసే మంత్రముగ్ధుడవుతూ ఉండేవాడు. కానీ ధర్మాన్ని ఎప్పుడు కూడా ఆచరించలేదు. అప్పుడు భగవానుడు చెప్తాడు, ఎవడైతే ధర్మాన్ని చూస్తాడో వాడు నన్ను చూస్తున్నాడు అని అర్థం. సో అందుచేత భగవానుడు, కొంతమంది ఇలా చెప్పుకుంటారు, భగవానుడి రూపం ఎంతో ప్రసన్నంగా ప్రశాంతంగా ఉంది, దానివల్ల వాళ్ళ మనసులో కొంచెం ఈ ప్రశాంతత లభిస్తుంది. కానీ మన అంతరంగంలో ఉన్న చిత్తమలినాలు తొలగిపోవు. ఎవరైతే భగవానుడు చెప్పిన విషయాలను తమ జీవితంలోకి తీసుకొచ్చి వాటిని ఆచరిస్తారో వాళ్ళు తమ లోపల ఉన్న చిత్తమలినాలను తొలగించుకోగలుగుతారు. అందుకే ఈ ఒక్కలి అనే ఉదాహరణ మనకి చెప్పడం జరిగింది. అంటే ధర్మాన్ని చూడాలి తప్ప వ్యక్తిని చూడకూడదు. ఒకవేళ శక్తి ఇంద్రియం అంటే, శక్తి అంటే వీర్య, పట్టుదల, కృషి అని చెప్పవచ్చు. ఆ ఇంద్రియం ప్రబలంగా ఉంటే శ్రద్ధ ఇంద్రియం దృఢ నిశ్చయం చేయజాలదు. అలాగే ఇతర ఇంద్రియాలు ఇతర పనులను చేయజాలవు. అందువలన అతడు శాంతి అంటే ప్రశబ్ది మొదలైన వాటిని భావించి దానిని తగ్గించుకోవాలి. ఇక్కడ మనం సోనా అనే భిక్షువు గురించి చెప్పుకోవాలి. కొంతమంది ఇరవై నాలుగు గంటలు నేను ధ్యానం చేస్తాను చూడు అని అసలు విశ్రాంతి లేకుండానే చేస్తారు. అయితే భగవానుడు మధ్య మార్గాన్ని మనకి బోధించాడు. అందుకే ఈ సోనుడి కథ మనం గుర్తుంచుకోవాలి. అంటే ఈ ఐదు ఇంద్రియాలలో ఏది ఎక్కువగా ఉండకూడదు, ఏది తక్కువగా ఉండకూడదు, అన్నీ సమానంగా ఉండాలి అని ఇవి చెప్పుకుంటూ వస్తున్నాం మనం. ఈ సోనుడు గురించి చెప్పాలి అంటే ఆయనలో గట్టి పట్టుదల వచ్చింది. శక్తి ఎక్కువగా ఉండటం వలన కఠోరంగా శ్రమించి అలసిపోయాడు. కాళ్ళలో పగుళ్ళు వచ్చాయి. అంటే ఇంకా సంక్రమణ చేస్తూనే ఉన్నాడు, నేను ఎలాగైనా మార్గఫలాలు పొందాలి అని. అత అప్పుడు భగవానుడు అతనికి వీణను ఉదాహరణగా చూపుతూ ఎక్కువగా శ్రమించవలసిందని ఉపదేశించాడు. వీణను ఉదాహరణ అంటే, ఒక వీణని వాయించాలి అంటే ఆ తీగలు మరీ బిగుతుగా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదు. బిగుతుగా ఉన్నా శబ్దం రాదు, లూజుగా ఉన్నా కానీ దాన్ని వాయించలేరు. మధ్యమంగా ఉండాలి. అలాగే అసలు ఎటువంటి ధ్యానము శీలము ఆచరించకుండా ఉండకూడదు. అలాగే ఇంకా నిరంతరం ప్రయత్నం అంటే దాన్ని మధ్య మార్గంగా తీసుకోవాలి. ఇదేమంటారు, నిద్ర ఆహారాలు మానేసి అదే పట్టుదలతో చేస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుందంటే మనసుకి ఒత్తిడి ఇంకా పెరుగుతుంది. అంటే ఒత్తిడి ఇచ్చే విషయాలను అది చేయకూడదు. ఒకవేళ అలా చేస్తే గనక మళ్ళీ అక్కడ మనం తప్పుడు ద్వారలో వెళ్తున్నట్టే తెలుసుకోవాలి. అంచేత ఆ స్థవిరుడికి అంటే ఈ సోనా అనే భిక్షువుకి భగవానుడు ఇలా చెప్తాడు, మరీ ఎక్కువగా ఉండకూడదు, మరీ తక్కువగా. ఈ భిక్షువు చక్రమణ చేస్తూ చేస్తూ ఆ కాళ్ళన్నీ కూడా పగిలిపోయి బొబ్బలు వచ్చాయన్నమాట. సో అయినా కూడా అలాగే చేస్తూ ఉంటే భగవానుడు అతడికి ఈ విధంగా చెప్తాడు. ఆ తర్వాత స్థవిరుడు, స్థవిరుడు అంటే భిక్షువు అని కూడా చెప్పుకోవచ్చు. ఇంద్రియాలలో సమత్వాన్ని పాటించి అతడు అర్హంతుడయ్యాడు. ఈ విషయం మనకి వినయపిటకలో కనబడుతుంది. సో అంచేత దేన్ని కూడా ఎక్కువగా చేయకూడదు. అంటే ఓన్లీ ఈ ఒక్క ఇంద్రియం బలంగా ఉంటే సరిపోదు, వీర్య ఇంద్రియం, మిగతా ఇంద్రియాలు కూడా సమానంగా ఉండాలి. సో అతడు మిగిలిన వాటిలో ఏ ఒక్కటి బలం ఉన్నా తక్కినవి తమ పనులను చేయడంలో అసమర్థంగా ఉంటాయని గ్రహించాలి. కానీ ఇక్కడ విశేషంగా శ్రద్ధ, ప్రజ్ఞ మరియు సమాధి ఇంకా ఈ వీర్య సమతుల్యత ప్రశంసించబడతాయి. అంటే ఎవరిలో శ్రద్ధ ప్రబలంగా ఉండి ప్రజ్ఞ నిర్బలంగా ఉంటుందో అట్టి ముగ్ధ ప్రసన్నుడు ఆలోచించకుండానే దేనిపైన అయినా శ్రద్ధ వహిస్తాడు. ఎవనిలో ప్రజ్ఞ ప్రబలంగా ఉండి శ్రద్ధ బలం లేకుండా ఉంటుందో అతడు శఠుడుగా మారతాడు. శఠుడుగా అంటే మాట వినని వాడు. అది ఔషధం నుండి జనించిన అంటే ఔషధం నుండి జనించిన రోగంలా అసాధ్యంగా ఉంటుంది. కనుక ఈ రెండింటి బ్యాలెన్స్ అన్నది మనకి తెలుసుకోవాలి, ఆ సత్యాన్ని గ్రహించాలి మనం. ఎవనిలో సమాధి బలంగా ఉండి వీర్య అంటే పట్టుదల బలహీనంగా ఉంటుందో అతడు సోమరితనానికి వశుడవుతాడు. ఎందుకంటే సమాధి ఆలస్య పక్షానికి చెందింది. అనగా సమాధి అభ్యాసకుడు ఆలస్యానికి వశీభూతుడు కావడానికి అవకాశం ఉంది. అయితే ఎవనిలో ఈ వీర్య అంటే శక్తి బలంగా ఉండి సమాధి బలం లేకుండా ఉంటుందో అతడు ఔదత్యానికి వశుడవుతాడు. ఎందుకనగా శక్తి ఔదత్య పక్షానికి చెందింది, అంటే మానసిక సోమరితనం అన్నమాట. ఇంకా శక్తితో కూడిన సమాధి సోమరితనానికి జారిపోదు. సమాధితో కూడిన శక్తి అంటే వీర్య ఔదత్యంలోకి మార్పు చెందదు. కనుక ఈ రెంటిని సమానం చేయాలి. రెండింటి సమత వల్లనే మనకి అర్పణ సమాధి సాధ్యమవుతుంది. ఇంతేకాక సమాధి అభ్యాసకునిలో అంటే సాధకునిలో శ్రద్ధ బలవంగా బలంగా ఉండాలి. అంటే ఈ సమాధిని అభ్యాసం చేయాలంటే అతడికి శ్రద్ధ బలంగా ఉండాలి. ఎందుకనగా ఇలా శ్రద్ధ విశ్వాసాలను కలిగి ఉండటం వల్లనే అతడు అర్పణను పొందగలుగుతాడు, అంటే అర్పణ సమాధిని పొందగలుగుతాడు.
సమాధి ప్రజ్ఞలలో సమాధిని అభ్యసించే వారిలో ఏకాగ్రత బలంగా ఉండాలి. దీనితోనే అతడు అర్పణను పొందుతాడు. అలాగే విపశ్యనను అభ్యసించే వారిలో ప్రజ్ఞ బలంగా ఉండాలి. ఈ విధంగా అతడు లక్షణ ప్రతివేద అంటే అనిత్య, దుఃఖ, అనాత్మ లక్షణ జ్ఞానాన్ని పొందుతాడు. ఇక రెండు సమానంగా ఉండటం వలన అర్పణ ఎలాగూ కలుగుతుంది, కానీ సతి మాత్రం అంతటా బలంగా ఉండాలి. ఇంకా ఔదత్య పక్షం వహించిన శ్రద్ధ, వీర్య, ఇంకా ప్రజ్ఞ ఔదత్యంలో ఈ మూడు పడటం వలన, అలాగే సోమరి పక్షంలోని సమాధి ఆలస్యంలోకి జారిపోవడం వలన సతియే చిత్తాన్ని కాపాడుతుంది. కనుక అన్ని తినుబండారాల్లోని ఉప్పులాగా అన్ని రాజకార్యాల్లో మనకి ప్రధానమంత్రిలా ఆ సతి అంతటా కోరదగింది. అందువల్లనే భగవానుడు ఇలా చెప్తాడు, సతిని సర్వార్థిక అంటారు. ఎందువలన అంటే చిత్తానికి సతియే శరణ్యంగా రక్షకురాలిగా తెలియబడుతుంది. సతి లేకుండా చిత్తాన్ని నిగ్రహించడం సాధ్యం కాదు. ఇంకా చిత్తం యొక్క ఏకాగ్రత వలన జనించే నిమిత్తం కొరకు ఇప్పటి వరకు చేయని కొన్ని ధ్యాన సమాధులని అంటే పృథ్వీ కచనాలని మనకి విశుద్ధి మార్గంలో ఎక్స్ప్లెయిన్ చేశారు, అవి చేయొచ్చు. ఇంకా చేసిన దానిని భావించే అంటే అభ్యసించే కౌశల్యం, ఇంకా భావన వలన అంటే ధ్యానం వలన పొందిన దాన్ని రక్షించే కౌశల్యం. సో ఈ విధంగా దానిని కాపాడుకోవాలి. ఈ ఇంద్రియాల ప్రాముఖ్యత చాలా ఉందన్నమాట. అంచేత ఎవరి లోపల ఏ ఇంద్రియం తక్కువగా ఉందో దాన్ని గ్రహించి దాన్ని ఇంకా పెంపొందించుకోవాలి. సో ఇంకా ఈ ఈ భోజంగాల గురించి కూడా మనకి చెప్తాడు భగవానుడు. ఏది ఏ భోజ్యంగం ఎప్పుడు పెంపొందించుకోవాలనేది అది మనం మళ్ళీ చెప్పుకుందాము.